ఈ ఒక్క పవర్ఫుల్ మిశ్రమం రాత్రి భోజనం తరువాత తాగితే మీ శరీరంలో అద్భుతమైన మార్పు, దాదాపు 50 రకాల వ్యాధులను తరిమి కొడుతుంది. పెన్సిలిన్ మందు గురించి తెలుసుగా. పలు రకాల bacteria, virus ఇన్ఫెక్షన్లతో పాటు గాయాలు మానేందుకు దీన్ని మందుగా ఇస్తూ ఉంటారు. అయితే ఎంత పెన్సిలిన్ అయినా కూడా దాన్ని కూడా రసాయనాలతోనే తయారు చేస్తారు కదా, కాబట్టి దాంతోనూ మనకు సైడ్ ఎఫెక్టు కలుగుతుంది. కానీ మేం చెప్పే ఓ పవర్ఫుల్ మిశ్రమం తయారు చేసుకొని దాన్ని సేవించండి చాలు. దీంతో దాదాపు 50 రకాల వ్యాధులను తగ్గించుకోవచ్చు. ఇది సహజ సిద్ధమైన పెన్సిలిన్లా పనిచేస్తుంది. మరి ఆ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: నీళ్లు అర లీటరు, దాల్చిన చెక్క పొడి అర టేబుల్ స్పూన్, అల్లం తురుము అర టేబుల్ స్పూన్, పసుపు అర టీ స్పూన్, యాలుకల పొడి చిటికెడు, పాలు అరకప్పు, తేనె కొద్దిగా. తయారు చేసే విధానం: పైన తెలిపిన పదార్థాలన్నింటినీ బాగా కలిపి 15 నిమిషాల పాటు మరిగించాలి. అనంతరం అవసరం అనుకుంటే మరిన్ని వేడిపాలు కలిపి తాగవచ్చు. కానీ ఆహారం తీసుకున్న గంట తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. ఈ మిశ్రమంలో రుచి కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ చక్కెర మాత్రం కలపకూడదు. పైన చెప్పిన విధంగా సహజ సిద్ధమైన పెన్సిలిన్ డ్రింకును తయారు చేసుకుని తాగితే మీ శరీరంలో వచ్చే మార్పును మీరే గమనిస్తారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.